TV Telangana మరియు ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై, జై జవాన్, జై కిసాన్.
ఈరోజు దేశ ప్రజలందరికీ, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు, వికారాబాద్ ప్రజలకు, ముఖ్యంగా మా యొక్క ముప్పై ఒకటవ వార్డు శివరామనగర్ కాలనీ ప్రజలందరికీ కూడా డెబ్బైతవ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎందరో వీరుల త్యాగఫలం మనం ఈరోజు ఈ స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నామంటే, ఈరోజు ఈ యొక్క స్వాతంత్ర సమరం, స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం ఏదైతుందో దానికోసం జరిగే పోరాటంలో ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో ఈరోజు మనం చూస్తూ ఉంటే నరేంద్ర మోడీ గారి యొక్క పాలనలో అవన్నీ కూడా ఆ అమరవీరుల త్యాగ ఫలితం ఏదైతుందో, ఆ ఆకాంక్షలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారని చెప్పేసి చెప్పడానికి ఇది ఒక నిదర్శనం నరేంద్ర మోడీ గారి పాలన. ఎందుకంటే రాబో కాలంలో మోడీ గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల ప్రపంచంలోనే భారత్ అగ్రగామి దేశంగా నిలుస్తుందనడం అనడంలో ఎటువంటి సంశయం లేదు. ఇదే విధంగా తెలుపుకుంటూ ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పేసి మరొకసారి కూడా ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.